ఈరోజు మన వాక్య ధ్యానాంశము విరిగిపోని చిలక కొయ్య. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. కీర్తన వందవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. గోడకు చిలుక కొయ్య గాని మేకు గాని ఉంటుంది. దానికి బట్టలు తగిలిస్తూ ఉంటాం. చిలక కొయ్య బలమైనదైతే బట్టలు జాగ్రత్తగా ఉంటాయి. ఒకవేళ ఎప్పుడైనా చిలుక కొయ్య విరిగితే బట్టలు కూడా క్రింద పడతాయి. దేవుడు మన ఆత్మలకు చిలక కొయ్యలాగున్నాడు. ఆయన సర్వశక్తి గలవాడు, విరుగని చిలక కొయ్య వంటి వాడు. మన ఆత్మభారము ఆయన మీదే ఉన్నది. ఆయన మహాశక్తి నుంచే మనకందరకు బలము దొరకగలదు. లోకమంతటిని సర్వసృష్టిని కూడా నిలిపి ఉండేవాడు ఆయనే. అనేక మంది ఈ సంగతి నెరుగక సృష్టియే దేవుడని, కొందరు భౌతిక ప్రపంచమే సర్వసత్యమని మరికొందరు అనుకుంటూ ఉన్నారు. ఆడ్యుడన్నా ఇప్పుడందరూ పూజ్యులే. లెక్క మీద సున్నా లెక్కినట్లు అతడు పోవు వెనక అందరూ పూజ్యులే. లెక్కలేకున్నా రేగినట్లు అని ఒక పద్యం చిన్నప్పుడు నేర్చుకున్నాను. సమాజంలో నాయకుడు అతని వెనక అందరకు గౌరవం వస్తుందట. అతడు పోతే మిగతా వాడు ఎందరున్నా లేనట్టేనట. ఇది ఎలాగంటే, ముందు ఒక అంకె వేసి దానికి ఎన్ని సున్నాలు చేర్చినా కూడా ఆ సున్నాలకు విలువ ఉంటుంది. ఆ విలువ ఎక్కువ అవుతూ ఉంటుంది. అయితే ఆ ముందున్న అంకెను తీసివేసి ఎన్ని సున్నాలు వేసినా ఆ సున్నాలకు విలువ లేదు. అలాగే ఎన్ని లోకాలైనా, భూమి ఆకాశాలైనా, సృష్టి సమస్తమైన నరులైన దేవుని మీద ఆధారపడి ఉన్నవారే. ఆ దేవుని మీద విశ్వాసం ఉంటేనే నరునికి గమ్యం, భావిగతి ఉంటాయి. ఆ విశ్వాసమే విరిగిపోతే మిగిలినవన్నీ చిలక కొయ్య నుంచి క్రిందపడిన దుస్తుల మాదిరిగా కూలి క్రింద పడతాయి. సృష్టి యావత్తు దేవుని చిత్తానుసారం అనుక్షణం నడుస్తుందని నరుడు దేవుని చిత్తాన్ని తెలుసుకుని దానికి అనుగుణంగా నడుచుకోవాలని గ్రహించి ఆ దేవుని మీద ఆధారపడి జీవిస్తేనే మన జీవితాలు సాఫల్యమవుతాయి. సృష్టిలో ప్రతి జీవి, పక్షులు, జంతువులు మొదలైనవన్నీ ఒకదాని మీద మరొకటి ఆధారపడి ఉంటాయి. భౌతికమైన బలం కోసం, ఆత్మరక్షణ కోసం ఒకదాని మీద మరొకటి ఆనుకుంటాయి. అయితే మానవునికి దేవుని మీద ఉండే విశ్వాసం కేవలం భయం వలన పుట్టినది కాదు. అది ప్రేమ వలన సరి అయిన యోచన చేత పుట్టినది.
అందుచేత అట్టి సర్వశక్తిగల దేవుని మీద నరులు ప్రేమపూర్వకంగా ఆధారపడి ఉంటారు. అందుకే దేవుణ్ణి మనము తండ్రి అంటున్నాం. పాపం వలన అవిశ్వాసం, భయం, అవిధేయత నరులలో పుట్టినవి గాని, లేకపోతే అసలు మన స్వభావం చేతనే దేవుని మనము ప్రేమించేవారము. ఈ సంగతి గమనించక విశ్వాస జీవితాన్ని చూచి నవ్వేవారు కొందరున్నారు. విశ్వాసులను చూచి పిచ్చివారనుకునేవారు కొందరున్నారు. విశ్వాసులు వెర్రివారు కారు, వారిని చూచి నవ్వేవారు వెర్రివారు. దేవుడు లేడని చెప్పువారే బుద్ధిహీనులు. దేవుడు లేడు అన్నట్టుగా ప్రవర్తించువారే మోసపోతారు. లోతైన బావిలోనికి దిగేవాడు పైన బలమైన అడ్డుకొయ్యకు ఒక త్రాడు కట్టి దాని చేతిలో పట్టుకొని ఎంత లోతుకైనా పోతాడు. నీటి లోపల మునిగి ఇటు అటు బావిలో తిరుగుతాడు, కానీ తాను పట్టుకున్న త్రాటిని మాత్రం వదలడు. నీటి లోపల తన ఎంత లోతుకు పోయినా చేతిలో త్రాడు ఉన్నది కాబట్టి అతనికి భయముండదు. తిరిగి ఆ త్రాడును పట్టుకుని పైకి వస్తాడు. అలాగే దేవుని చేయి పట్టుకుని మనం ప్రతినిత్యము నడిస్తే, ఆయనతో ప్రార్థనా సహవాసాన్ని నిత్యము నిలుపుకుంటే, ఆయన యందున్న విశ్వాసం అనే త్రాటిని పట్టుకుంటే మనము మోసపోము. దేవుడు విరగని చిలక కొయ్య వంటివాడు. ఆయన మీద ఆధారపడి ఆయననే నమ్ముకున్నవాడు చిలక కొయ్యకు తగిలించిన దుస్తుల వలె క్రింద పడక నిలిచి ఉంటాడు. అందుకే పూర్వ ఒక భక్తుడు ఇలాగున పాడతాడు: జీవమింక నుండగా చావకన్ను మూయగా మాయలోక మూడగా తీర్పునీయ నిల్వగా నిత్యమే శిలాన నీదు నీడ దాచుము. ఆమెన్. దేవుడు ఈ కొద్ది మాటలను దేవుడు దీవించునుగాక. ఆమెన్.